సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అద్దకాని పరిస్థితి రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంత మందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్లీజ్ వరద బాధితులకు ఇప్పటి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి చెవులు రిక్కలు విరుచుకుని వినండి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్ నేతలు కార్యకర్తలపై హత్యలు ఆస్తి విధ్వంసాలు దాడులు చేశారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి ఈ క్రమంలో గాయపడ్డ నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని చేశారు అలాగే ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో నలభై ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయలు చప్పున సాయాన్ని అందజేశారు కనపడలేదా అండి మీకు సాయం మొన్న విజయవాడ వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయలు సహాయాన్ని అందించారండి అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు ఈ రోజుకి కూడా కి అవసరమైన నిత్యావసర వస్తువులు వాటర్ బాటిల్లు పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు ఇక పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా చదువు చెప్పిస్తున్నారు ఎంతో మంది మూగా చెవిటి పిల్లలకు కాకులర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయించారు ఇక పాదయాత్రలో గాని ఓదార్పు యాత్రలో గాని ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్లడానికి దారి చూపించారు ఎంత మందికి ధన సహాయం అందించారు ఎంత మందికి భరోసా ఇచ్చారు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు మాన్య చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సాయాలు మీరు ఇదివరకు చేసి ఉంటే గనక తక్కువ చెప్పండి ఒకసారి అధికార బలం మీడియా బలం ఉంది కదా అని మీరు ఏది పడితే అది అలా దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే మీరు చెప్పే అబద్ధాలు నిజాలు అయిపోతాయా సార్ ఏ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి